అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, Raitu Nestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జి. కొండూరు మండలం చెవుటూరులో ఉన్న గోశాలని సందర్శించడానికి రావడం జరిగింది. ఆ గోశాలని నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు గోవులను పోషిస్తూ, వాటిని సంరక్షిస్తూ, గోవుల నుంచి వచ్చిన పేడని, మూత్రాన్ని చుట్టుపక్కల రైతులకి అందిస్తూ తద్వారా ప్రకృతి వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారు ఈ గోశాలని స్థాపించడానికి ప్రధాన ఉద్దేశం ఏమిటి, అలానే ఆ గోవుల్ని ఏ విధంగా పోషించగలుగుతున్నారు అనేది వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే బాలకృష్ణ గారు.
నమస్తే అండి.
నమస్తే అమ్మ. బేసిక్గా మీరు ఏం చేస్తుంటారండి? అంటే ఈ గోశాలని స్థాపించడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటి? అసలు మీకు ఆలోచన ఎలా కలిగింది?
బేసిక్గా నేను బిజినెస్ మ్యాన్ అండి.
ఓకే, ఏ business sir?
Cloth wholesale cloth wholesale business.
ఎక్కడ?
విజయవాడలో వసలతలో నా షాప్ ఒకటి ఉంది.
ఆహా,
వసలత ఎదురుగా ఉన్నటువంటి నిందాది గారిలో ఇంకో షాప్.
ఓకే.
ఈ గోశాల పెట్టడానికి కారణం ఏంటంటే పర్యావరణంలో జరుగుతున్నటువంటి మార్పులు, దానికి కావాల్సిన పరిష్కారాలు, భూతాపం, గ్లోబల్ వార్మింగ్ గురించి ఈ గో గోవు నుంచి లభించే పదార్థాలతో అద్భుతమైనటువంటి పరిష్కారం ఉందని తెలుసుకొని దానికోసం గోశాలను మెయింటైన్.
ఇది స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది? అంటే ఎప్పుడు మొదలు, ఎప్పుడు ఈ గోశాలను ఏర్పాటు?
రెండు వేల ఆరు రెండు వేల ఆరులో మొదలైందండి.
ఓకే. అప్పుడు అసలు దీన్ని ఎలా ప్రారంభించారు? అంటే ఎన్ని ఆవులతో మొదలు పెట్టారు?
మొట్టమొదట ఒక ఆవు, ఒక దూడ అండి.
ఓకే. సో
ఆవు తల్లి కూడా వచ్చింది కానీ అది ఎక్కువ కాలం ఉండలేదు అన్నమాట.
ఆహా, సో దాన్ని క్రమంగా పెంచుకుంటూ వచ్చారు, ఈ ఇక్కడ వరకు వచ్చారు.
అవునండి.
ఈ గోవు వల్ల అంటే ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయని మీరు గ్రహించారు?
గోవు నుంచి లభించేటువంటి పదార్థాలు గోమూత్రము, గోమయము, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోవు నడిచేటప్పుడు ఏంటంటే ఎగిరేటువంటి ధూళి, గోవు శ్వాస, గోవు నివసించేటువంటి క్షేత్రం, ఆ పరిసరాలు మానవాళికి కానీ పర్యావరణానికి కానీ మన మనోభావాలు కానీ మన ఆరోగ్యానికి కానీ కావాల్సినటువంటి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలను తెలుసుకున్నాను.
ఈ గోశాల స్థాపించాలన్న ఆలోచన ఎవరిది ప్రధానంగా, అంటే మీ ఇద్దరిలో?
ఆలోచన నాదండి, కానీ ప్రస్తుతం మెయింటైన్ మాత్రం నేను ఉండేది బిజినెస్ చూసుకుంటూ ఇక్కడ చూసుకుంటుంటాను కాబట్టి అటు చూసుకుంటాను.
రెండు ప్యారలల్గా అటు ఇటు చూసుకుంటూ ఉంటారు.
ఇప్పుడు వారైతే పూర్తి టైము గోశాల, ఇక్కడ ఉండేటువంటి వర్కర్స్ వాళ్ళు ఈ ఇల్లు కూడా ఇక్కడేనండి.
ఇక్కడే మీ నివాసం కూడా ఇక్కడే. పేరు?
ఇందిరారాణి గారు.
ఓకే అండి. మీ ఆలోచనని మీ కుటుంబ సభ్యులతో తెలియజేసినప్పుడు వారు ఎట్లా స్పందించారు? అంటే గోశాలను ఇట్లా ఏర్పాటు చేద్దాం అని అన్నప్పుడు అది కొంత శ్రమ, ఖర్చు కూడా తో కూడుకుని ఉంటుంది కాబట్టి అప్పుడు వారు ఎలా స్పందించారు మీ కుటుంబ సభ్యులు?
ఏ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా ఉన్నారండి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడాను.
ఓకే.
శ్రమని ఖర్చుని కూడా రెండింటిని అసలు ఎప్పుడు ఏ రోజున కూడాను ఇప్పటి వరకు ఆలోచన కూడా రాలేదు, దాని గురించి చర్చ జరగలేదు.
ఓకే.
ఒక లక్ష్యంతోనే నడుస్తున్నాం. గోమాతని రక్షించాలి, గోమాత ద్వారా ఈ ప్రపంచ ఈ యొక్క సమాజానికి మేలు చేయాలనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో నడుస్తున్నాం.
ప్రధానంగా అంటే వారు అంటే మీ మిస్సెస్ గారు అంటే ఇక్కడ ఎటువంటి యాక్టివిటీస్ చేస్తుంటారు? అంటే ఎటు ఏ విధంగా వారు రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారు? ఏ విధమైనటువంటి రెస్పాన్సిబిలిటీస్?
జనరల్గా ఆవులు, ఆవులకు సంబంధించినటువంటి ఆహారం అంటే మనం మేత అంటాం. మేత మేత సంపూర్ణంగా అందుతుందా, మరి ఇన్ టైంలో అందుతుందా, ఆరోగ్యంగా ఉన్నాయా, మరి ఆవులను చూసుకునేటువంటి స్టాఫ్ అంతా కరెక్ట్గా ఉన్నారా, వాళ్ళు మంచి చెడులు ఎలా ఉన్నాయి, వాళ్ళకి మనం చేయాల్సినటువంటి మంచి ఏంటనే దాని మీద వారు చూసుకుంటారు.
ఓకే. ఇన్ టైంలో అందుతుందా లేదా? ఓకే. ఓకే. ఓకే అండి. ఓకే. బాలకృష్ణ గారు, అంటే ప్రస్తుతం అంటే మీ యొక్క గోశాలలో ఎన్ని ఆవులు ఉన్నాయండి? అంటే దూడలు కానీ ఆవులు కానీ?
సుమారుగా ఒక అరవై ఉంటాయండి.
ఆహా. అంటే మీరు స్టార్ట్ చేసి చాలా ఇయర్స్ అయింది కదా, అంటే మరి మీరు అంటే ఆ కౌంట్ అనేది మెయింటైన్ చేస్తున్నారా సిక్స్టీ అనేది, లేదంటే?
అంటే యాక్చువల్గా అయితే పెరుగుతూనే ఉంటాయండి. ఈ ఇరవై సంవత్సరాలు అవుతుంది, పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మేము ఏంటంటే రైతులకి గౌరవంగా ఉచితంగా ఇస్తాం. అది కూడా ప్రకృతి వ్యవసాయం, పంచగవ్యాలతో కానీ గోమూత్రం గోమయంతో జీవామృతంతో పంట పండించే వాళ్ళకి రైతులకు ఉచితంగా ఇస్తాం.
ఆహా.
ఎటువంటి లాభాపేక్ష ఉండదు, గౌరవంగా ఇస్తాం.
ఓకే.
అట్లాగే అప్పుడప్పుడు ఒక పదిహేను ఇరవై పదిహేను ఇరవై చొప్పున ఇప్పటి వరకు ఒక రెండు వందల ఆవుల వరకు ఇచ్చి ఉంటామండి.
ప్రతి సంవత్సరం కూడా ఆహా. ఓకే. వీటి యొక్క వీటికి వీటి పోషణ ఎలా చేస్తున్నారు సార్?
పచ్చగడ్డి పూర్తిగా మూడు వందల అరవై ఐదు రోజులు మనకి అవైలబుల్ ఉందండి. పచ్చగడ్డితో పాటు కొద్దిగా కావాల్సినంత ఎండుగడ్డి వేస్తాము. అటువంటి దాని దాంతోపాటు దానాలు కూడా పెడుతుంటామండి.
వీటికి మరి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఏదైనా ఎదురైనప్పుడు వాటికి ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
జనరల్గా ఇప్పుడు ఇప్పటివరకు ఆరోగ్య సమస్యల గురించి ఎదుర్కొన్నది చాలా తక్కువనే చెప్పుకోవాలి.
ఆహా.
లిటిల్ ఎప్పుడన్నా ఒక దబా సమస్య వస్తుంది, కానీ ninety percent ninety five percent ఆరోగ్య సమస్య లేదు.
రేర్. ఆహా.
అయితే దగ్గరలో గడ్డమణుగు అని ఊరుంది. ఆ గడ్డమణుగులో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది.
ఓకే. ఓకే.
అక్కడ డాక్టర్లు మనం అంటే చాలా గౌరవంగా చూస్తారు. గోశాలంటే వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ చేసి వెళ్తారు.
ఈ గోశాలకి అంటే ఫండింగ్ ఏమైనా ఉందా? ఇదంతా మీ ఓనా?
ఇది నాకు ఓనండి.
మీకు ఎలా అనిపిస్తుంటుంది అంటే మీ డే స్టార్ట్ అయినప్పుడు ఈ గోవుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ అంటే మీకు ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది?
నేను ప్రతిరోజు నాది ఈరోజు ఒక అద్భుతమైన రోజు, దివ్యమైన రోజు, శుభకరమైన రోజు అనేటువంటి భావంతోనే నిద్రలేస్తానండి. మరి గోమాతల పాదాల దగ్గర జీవిస్తున్నాను. నాకైతే ఒక సంతోషంగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఉంచుకునేటువంటి మనసుతోనే ఉంటాను. నాకు అది ప్రాక్టికల్గా ఉందండి.
మీ యొక్క గోశాలలో ప్రధానంగా ఎటువంటి యాక్టివిటీస్, ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
ప్రధానంగా ఏంటంటే అండి, ఈ గోసేవా క్షేత్రం యొక్క లక్ష్యము గోవుని బతకనివ్వాలి, బతికించాలి. ఎక్కడైతే గోమాత ఉంటుందో అక్కడే సర్వ ఐశ్ అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి అన్నమాట. ఇక్కడ రైతుల దగ్గర వాళ్ళ ఆవులు లేవు. రైతులకు కావాల్సినటువంటి గోమూత్రము, గోమయము, తర్వాత పులిసిన మజ్జిగ, అటువంటివన్నీ గోసేవా క్షేత్రం నుంచి ఎటువంటి షరతులు లేకుండా గౌరవంగా ఉచితంగా అందజేయబడతా అందజేయించడం జరుగుతుందండి.
ఓకే.
దాంతోపాటు ఏంటంటే ఈ గోసేవా క్షేత్రంలో ఒక క్లినిక్ ఉంది, హాస్పిటల్,
క్లినిక్ అంటే అంటే ఆయుర్వేదమా?
ఆయుర్వేదం ఆయుర్వేదం హాస్పిటల్ ఉంది. గో ఆధారిత పంట వైద్యం అన్నమాట.
దాన్ని ఎవరు నిర్వహిస్తారండి? అంటే
ఇక్కడ ఇద్దరు డాక్టర్లు ఉన్నారండి, ఇద్దరు నా స్నేహితులే, జనార్దన్ గారని శ్రీధర్ గారని ఉన్నారు.
ఓకే.
వాళ్ళు దీన్ని నిర్వహణ చూసుకుంటారు అన్నమాట. ఇటువంటి ఏంటంటే వైద్యాలయం, ఆలయం, వైద్య ఆలయం.
ఓకే.
ఆలయాన్ని ఆలయం అనే భావంతోనే చూడాలి, వ్యాపార దృష్టికోణం కాదు. ఎటువంటి కన్సల్టింగ్ ఫీజు ఉండదు. షుగర్ టెస్ట్ చేసినా, ఫిజియోథెరపీ చేసినా ఏమీ తీసుకోం. కేవలం మెడిసిన్ ఇచ్చినప్పుడు దానికి అయ్యేటువంటి కాస్ట్ తీసుకుంటాం అన్నమాట. అయితే గోమూత్రాన్ని ఇక్కడ డిస్టిల్ ఆయుర్వేదం
అంటే ఇంగ్లీష్ మెడిసిన్ కాదు కానీ ఆయుర్వేద మెడిసినా లేదంటే హోమియో?
ఆయుర్వేదం అను ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ గోమూత్రాన్ని డిస్టిలేషన్ చేస్తాము.
ఓకే, రెండు. ఆహా.
డిస్టిలేషన్ చేసేటప్పుడు కూడా ఏంటంటే కుండనే ఉపయోగిస్తాం. నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడైనా సరే కుండ ఉపయోగంలో లేదు. పూర్వకాలంలో కుండలోనే తయారు చేస్తాడు అనమాట. ఆ కుండలో తయారు చేసినప్పుడు దానికి మామూలుగా ఇంట్లో వాడుకునేటువంటి గ్యాస్ పొయ్యి కాదు, బయోగ్యాస్ నుంచే. బయోగ్యాస్లో పో యూనిట్లో పోసేది కూడా గోము ఆవు పేడ, అంటే అమృతంతోనే అది మండించబడుతుంది. తర్వాత గోమూత్రంలో రకరకాల హెర్బ్స్ కలుపుతాం. సపోజ్ ఇప్పుడు తిప్పతీగ కలిపాం అనుకోండి, తిప్పతీగతో కూడినటువంటి గోమూత్రం తయారవుతుంది. అలాగే అర్జున, అలాగే త్రిఫల, వేప, ఉసిరి, రకరకాల దాదాపుగా ఫ్లేవర్ ఫ్లేవర్ కాదు ఇది, దాని మెడిసిన్ వాల్యూస్ని యాడ్ చేస్తాం అన్నమాట.
ఓకే. ఫ్లేవర్స్ లాగా న్యాచురల్గా. ఓకే.
అంటే అర్జునతో కలిపినప్పుడు అర్జునతో మెడిసిన్ వాల్యూస్, గోమూత్రం వాల్యూస్ రెండు కూడా కలిసి వస్తాయి.
ఓకే.
వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అది మేలు చేస్తుంది అనమాట.
ఓకే. వారి యొక్క సమస్యను బట్టి మీరు యాడ్ చేయడం జరుగుతుంది.
అలా ఇట్లా దాదాపు ఒక ఇరవై రకాల గోమూత్రాలు ఇక్కడ విశ్లేషణ చేస్తాము.
ఆహా.
ప్రకృతి పరంగానే నడవాలనేది, ఎందుకంటే కర్మ ఫిలాసఫీయే తోడుంటుంది. మనం ఏది ఇస్తామో అదే మనకు లభిస్తుంది. నేను ముళ్ళు ఇస్తే ముళ్ళే తీసుకోవాల్సి వస్తుంది. పువ్వుల్నే పంచాలనేది గోసేవా క్షేత్రం యొక్క లక్ష్యం.
కానీ మీరు మరి వ్యవసాయం ఏమైనా చేస్తున్నారా మీకు?
వ్యవసాయం చేస్తున్నామండి. ఒక రెండు ఎకరాల్లో కూరగాయలు పండిస్తున్నాం.
ఓకే. అది మంచిగానే ఉందా?
చాలా అద్భుతంగా ఉందండి.
ఓకే.
మీరు చూస్తారు, చూపిస్తాము మీకు. చాలా అద్భుతంగా ఉంది. ఒక రైతు చూసి నేను ఇట్లా ఉండాలి, ఇట్లా చెయ్యాలి అనేటువంటి స్ఫూర్తి కలిగించేటట్టుగా, ప్రేరణ కలిగించేటట్టుగా ఉందండి.
మనకి ప్రస్తుతం కనుక చూస్తుంటే మనం ఈ ఎక్కువగా చూస్తుంది ఏంటంటే ఎవరు కూడా అంటే కనీసం పల్లెటూరులో కూడా ఆవును కానీ ఒక గేదెను కానీ ఎవరు ఏర్పాటు చేసుకోవట్లేదు. ఈ ఆవులను కానీ వీటన్నిటిని కూడా ఎక్కువ కబేళాలకు తరలిస్తూ మనకి దృశ్యాలు మనకి కన్ కంటికి కనపడుతుంది. దీనికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? అంటే దీనికి నివారణగా మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
సార్, ఒకటి ఏంటంటే ఆవు యొక్క ఆవశ్యకత, ప్రాముఖ్యత సమాజం తెలుసుకోకపోవటం వల్ల, ఆవు యొక్క విశిష్టత అవగాహన లేకపోవటం వల్ల కబేళాలకు వెళ్తున్నాయండి. ఆవు కనుక ఉంటే ఆవు నుంచి లభించే పదార్థాలతో సేద్యం చేసిన, ఆవు నుంచి లభించేటువంటి నెయ్యి పిడకలను హవనం చేస్తే పర్యావరణంలో ఉన్నటువంటి ఏర్పడుతున్నటువంటి ప్రదూషణం అంటే గ్లోబల్ వార్మింగ్ నుంచి రక్షింపబడతాం. అట్లాగే భూమికి ఒక విత్తనం ఇస్తే లక్షలాది ఫలాలు ఇస్తుంది, అది రసాయనాలతో నిండిపోయింది. గోమూత్రము గోమయంతో కనుక పంట పండిస్తే అమృతతుల్యమైనటువంటి పంట పండుద్ది. అది మన శరీరానికి ఆరోగ్యం, మన మనోభావాలను కూడాను విషయాలు దోషాలు లేకుండా ఉంచుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అయితే ముఖ్యమైనటువంటి లోటు ఎప్పుడు ప్రారంభమైందంటే పంటను పొలాన్ని పన్ దున్నించడానికి ఎద్దుతో పని లేదు, ట్రాక్టర్ ఎప్పుడైతే అందుబాటు వచ్చిందిలోకి వచ్చిందో అప్పుడు ఆవుతో పని లేదనుకున్నాడు రైతు. రైతు దగ్గర ఆవు ఉంటే మాత్రం ఈ దేశం, ప్రతి రైతు దగ్గర కనుక ఆవు ఉంటే ఈ దేశం మొత్తం చాలా సుఖంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, ఉల్లాసంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం అండి.
పాడి పంట అన్నారు, కానీ అంటే దాదాపు రైతులందరూ కూడా పాడిని వదిలేసి పంటనే చూస్తున్నారు. అంటే పాడి లేకుండా పంట రాదు అనేది చాలామంది విస్మరిస్తున్నారు.
అవును, అంటే పూర్వకాలం నుంచి మొట్టమొదటి నుంచి కూడా పాడి పంట అనేది జంట పదాలు. పాడి ఉంటే పంట, పంట ఉంటే మళ్ళీ పాడి.
పాడి అంత సైకిల్.
ఎందుకంటే పండించిన దాన్ని తిరిగి మళ్ళీ దాన్ని ఆవు ఆవుకే వేస్తారనమాట. అదే వాళ్ళు ఫ్యాషన్గా జీవిస్తున్నారు, ఖర్చు తక్కువ, శ్రమ తక్కువ, తర్వాత వర్కర్స్ యొక్క అందుబాటు ఒక సపోర్ట్ కూడా తక్కువగా ఉంది కాబట్టి రైతులు దాన్ని పెద్దగా బాధ్యతగా చేయలే చేసేటువంటి పరిస్థితి కాదండి.
మీ గోశాలలో ఎటువంటి ఆవులు ఉన్నాయండి?
సార్, ఇక్కడ ఈ గోసేవా క్షేత్రం అని దీని పేరండి. ఈ గోసేవా క్షేత్రంలో ఒంగోలు ఆవులు, గిర్రావులు ఉన్నాయండి.
ఆహా, ప్రధానంగా.
ఒంగోలు ఆవులు మ్యాక్సిమమ్ ఒక ఐదు ఆరు మాత్రం గిర్రావులు ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు అంటే మనం ఈ కమర్షియల్గా ఆలోచించే వాళ్ళు, ఈ డైరీ ఫార్మ్స్ పెట్టేవాళ్ళు, వాళ్ళ దృష్టి అంతా కూడా ఏ కాడికి ఈ జ జెర్సీ హెచ్ఎఫ్ మీద ఉంటుంది. వాటిపైన మీ అభిప్రాయం?
సార్, హెచ్ఎఫ్ ఆవు అనేది, జెర్సీ ఆవు అనేది అసలు ఆవులు కాదండి. ఆవులాగా కనిపిస్తున్న ప్రాణులు మాత్రమే. వాటికి మూపురం ఉండదు, గంగడోలు ఉండదు. తర్వాత వాటి నుంచి లభించే పదార్థాలు మనకు హాని చేసాయి. ఆ పాలు క్యాన్సర్ కారకాలు. భారతదేశ ఆవుల్లో చాలా రకాల జీన్స్ ఉన్నాయి. సో రకరకాల దాదాపు ముప్పై ఎనిమిది జీన్స్ ఉన్నాయని నలభై ఉన్నాయని విన్నాము. మనకి ఆంధ్రాలో అందుబాటులో ఉన్నది మాత్రం ఒంగోలు. ఈ ఒంగోలు ఆవులు ఇక్కడ.
మీ యొక్క గోశాలలో ఉన్న ఆవుల గురించి వాటికి కావాల్సిన షెల్టర్స్ని చాలా స్టాండర్డ్గా మీరు ఏర్పాటు చేశారు, దానికి కారణం ఏంటండి?
సార్, అది నా సాటిస్ఫై కోసమేనండి.
అందరూ జనరల్గా షెడ్ వేయండి అన్నారు, నాకు నచ్చల మనసుకి.
ఓకే. ఓకే.
నేను ఇల్లు కట్టుకుంటే నాకు మార్బుల్ స్టోన్ ఉంటుంది, మరి గోవు అయితే కోరలు కోరదు, అది ఎక్కడున్నా అది సంతోషంగా ఉంటుంది.
ఓకే.
నా మనసుకి నచ్చలేదండి, అంగీకరించలేదు. అందుకని నేను అంత స్టాండర్డ్గా స్లాబ్ వేసాను సార్.
ఓకే. ఓకే. అదేలేండి. అంటే ఇట్లాంటి రేకుల షెడ్ లాంటివి వేయడం వల్ల వాటికి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలానే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మీరు చేసింది మంచి పనిగానే చెప్పుకోవచ్చు అండి. వీటికి అంటే ఎట్లా ఉంటుందండి? అంటే వీటి డే ఎలా స్టార్ట్ అవుతుంది? అంటే కంటిన్యూస్గా ఇక్కడ ఉంటాయా లేదంటే బయటకు వెళ్తుంటాయా?
లేదండి, ఆవులు కంపల్సరీ బయటకు వెళ్తాయి. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఆంబోత్తో సహా అన్నీ బయటకు వెళ్తాయి ప్రతిరోజు బయట.
ఓకే.
ఎందుకంటే గోవుకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం అయితే ఏంటంటే సూర్యరశ్మి సోకాలి. తర్వాత మూపురంలో సూర్యనాడి అని ఉంటుంది అని చెప్పింది వేదాలు చెప్పింది అనమాట. ఆ నాడికి సూర్యరశ్మి సోకితే దాని నుంచి లభించేటువంటి పదార్థాలన్నీ కూడా అమృత తుల్యములు. మృతము మృతము దాపెడితే అమృతము. అన్ని ఆవులు బయటకు వెళ్తాయి దూడలతో సహా. మరీ నిన్న మొన్న పుట్టినవి కాకుండా ఒక వారం రోజుల తర్వాత తల్లితో పాటు అవి కూడా బయటకు వెళ్తాయి.
ఆహా. ఓకే.
బయటకు వెళ్తే కడుపు నిండా మేసి వస్తాయి.
ఓకే.
ఆ ఆవుకి పెట్టేటువంటి ఆహారం మేతలో దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ లోటు లేదండి. కడుపు నిండా సంతృప్తిగా మేసి వస్తాయి. మనం పెట్టింది తింటాం వేరు, అవి వేరుకొని తింటాం వేరు.
ఓకే.
అది వేరుకొని దాన్ని తీసుకొని తింటుంటే దానికి చాలా అనుభూతి కలుగుద్దండి. అది కూడా మనకు కూడా చాలా బాగుంటుంది అనమాట అది తినేటువంటి రూపం చూస్తే.
ఓకే. ఇక్కడ అంటే వీటి గురించి అంటే ఎంతమంది వర్కర్స్ ఉన్నారండి? అంటే
సార్ ఇక్కడ ఆవుల కోసం మాత్రం ఎనిమిది మంది పనిచేస్తుంటారండి.
ఆహా.
వాటి శుభ్రం చేసుకోవటం, పేడకలు తీసుకోవటం, వాటికి కావాల్సిన మంచి చోటు చేసుకోవటం, తీసుకెళ్ళటం, మేత మేయించడం, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఏదైనా వరిగడ్డి వేయటం, దానాలు పెడతాం, వాటి అన్నిటి పర్యవేక్షణ ఒక ఎనిమిది మంది చూస్తుంటారండి స్టాఫ్.
ఓకే. మరి వీటి నుంచి ఏమన్నా పాలు తీసుకుంటున్నారా? అంటే పాలు వస్తుంటాయి కదా, వాటిని ఏం చేస్తున్నారు?
జనరల్గా ఇప్పటివరకు ఇక్కడ ఉన్నటువంటి పాల సం పాల యొక్క శాతం తక్కువ అండి. అయినా కూడా మాకేంటంటే పాలు అమ్మకూడదు అనేది భావన.
ఓకే.
బ్లడ్డే పాలుగా మారుతాయి, కానీ వితరణ చేయొచ్చు, అందజేయచ్చు.
ఓకే.
పాలు అమ్మటం అనేది ఉద్దేశం ఫస్ట్ నుంచి లేదు, ఎప్పటికీ ఉండదు.
ఓకే.
కాకపోతే గోమూత్రం, గోమయం ఆవు పాల కోసం కూడా చాలామంది వస్తుంటారు. రోజు వచ్చి తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. పిల్లలు ఉన్నారండి కావాలండి, వైద్యం కోసం కావాలని వస్తుంటారు.
అదే తల్లిపాలు అందని వాళ్ళు కానీ.
కానీ వాళ్ళకి ఇస్తామండి, అమ్మము ఇస్తాం అన్నమాట.
ఓకే. ఇంకా వచ్చినవి కనుక దూడలకి వదిలేస్తారు.
దూడలు
అట్లా దూడలకి వదలడం వల్ల దూడకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయండి
దూడకి వదలటం వల్ల తల్లిపాలు దూడ కోసమేనండి.
అంటే ఎక్కువగా మనం?
అయితే మొత్తం ఇదేంటంటే యజమాని కూడా ఇస్తుంది. ఒక దానికి ఉన్నటువంటి స్థనాలు అంటారు కదా, నాలుగు ఉంటాయి.
అవును.
నాలుగులో రెండు కానీ మూడు కానీ దూడకు వదిలి ఒకటి కానీ మ్యాక్సిమం ఎక్కువ పాలు ఇచ్చేది రెండు కానీ మనం తీసుకోవచ్చు అనమాట. అది యజమాని కోసం ఇస్తుంది, అట్టి పెట్టుకుంటుంది, ప్రొడక్షన్ ప్రోడక్ట్ చేసుకుంటుంది.
అదే. ఓకే. అదే అదే ప్రయారిటీ మనం దూడలకి ఇవ్వాలి.
ప్రయత్నం.
ఇప్పుడు ఇంకో విషయం అండి, ఈ ఆధునిక మానవుడు అద్భుతాలు చాలా సృష్టించాడండి, అవన్నీ ఆవిష్కరించాడు.
ఉమ్.
ఈ ఆవిష్కరించిన వాటిలో ముఖ్యమైన నాలుగు, ఈ నాలుగు ఇంగ్లీష్లో రాస్తే సీతోనే మొదలవుతాయండి.
ఉమ్. ఉమ్.
కంప్యూటర్ సీతోనే మొదలైంది, Currency, Cell phone, Current.
ఉమ్. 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 ఉమ్.
ఈ నాలుగు మొదటి అక్షరాలు సి అండి.
ఉమ్.
ఈ నాలుగుని ఆవిష్కరించింది మానవుడే, కానీ అవి లేకపోతే ఒక్కరోజు కాదు కదా, ఒక్క పూట కూడా ఉండేటువంటి అవకాశం లేకుండా ఉందండి ప్రస్తుత సమాజం.
లేని స్థితిలోకి వెళ్ళిపోయాడు. అంటే మనిషి ఆలోచన కానీ అలవాట్లు కానీ.
ఎస్. అయితే గోమాత యొక్క ఇంగ్లీష్ రాస్తే ఇది కూడా సి అండి, కౌ.
కౌ.
గోమాత ఉన్న చోట మనకు కావాల్సినటువంటి ఆవిష్కరణ తయారు చేసుకోవడానికి అవకాశం ఉందండి.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే ఈ ప్రకృతిని చూసారా, మనం పుట్టగానే ఉయ్యాలు కావాలి, అంతిమ సమయంలో కలప కావాలి, గాలి నీరు ఆహారం రోజు కావాలి, నిద్రపోతున్న శ్వాస కావాలి. మనం ఆక్సిజన్ తీసుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ ప్రకృతి ఆక్సిజన్గా మార్చి మనకి ఇస్తుంది. మనం వినియోగించుకునేటువంటి నీటి బొట్టు, ప్రతి నీటి బొట్టు మురికిగానే అవుతుంది. పంట పండించుకున్నా, వండుకున్న ముందు శుభ్రం చేసుకున్నా, దుస్తులు ఉతుక్కున్నా. మరి ఈ భూమి అనేటువంటి గ్రహానికి ఎక్కడి నుంచో పైప్ లైన్ కనెక్షన్ లేదండి, ఉన్న నీరే రీసైకిల్ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ మనం ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగాలంటే కొన్ని కోట్ల దబాలు అది రీసైకిల్ కాబడింది. అయితే ఇప్పుడున్నటువంటి సమస్య, ప్రస్తుతం మానవాళి ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏంటంటే గ్లోబల్ వార్మింగ్.
ఓకే,
ఈ గ్లోబల్ వార్మింగ్ కావాల్సినటువంటి అద్భుతమైన పరిష్కారాలు మాత్రం గోమూత్రం, గోవు నుంచి లభించేటువంటి పదార్థాల నుంచే ఉందండి. కాబట్టి గోవు యొక్క ఆవశ్యకత మన సమాజానికి అందించాలి.
అవి నేలకు అందించాలి, ఓకే. ఈ కబేళాలకు తరలించడం ద్వారా ఈ గోవధ అనేది జరుగుతుంది. దీన్ని అరికట్టడానికి అంటే సమాజం నుంచి ఎటువంటి మార్పులు రావాలి, చట్టపరమైనటువంటి ఎటువంటి చర్యలు జరిగితే వీటిని మనం అదుపు చేయగలం మీ అభిప్రాయం?
ఇది చాలా సున్నితమైన విషయం.
అదే.
అయితే అవగాహన చేసుకుంటే ఇది కష్టమైంది కాదు. ప్రతి ఒక్కళ్ళకి కావాల్సిందే కదండి. భూమి మీద బతికే వాళ్ళు డబ్బు ఒకటే ముఖ్యం అనుకుంటున్నారు. ధనమే కాదు, ధర్మం కూడా కావాలి. ధనంతో వస్తువులు, వైభవాలు, సౌకర్యాలు కొనుక్కుంటాం, కానీ మనశ్శాంతిని కొనుక్కోలేం. అవసరానికి ఆదుకుంటుంది, భరోసా ఇస్తుంది, కానీ రక్షించదు. దాన్ని మనమే రక్షించుకోవాలి. కానీ ధర్మం రక్షిస్తుంది. గోమాత ధర్మదేవత యొక్క ప్రతి స్వరూపం. ఈ సృష్టిలో తల్లి పేరుతో మొదలుపెట్టి, ఇప్పుడు మమ్మగారు ఉన్నారు, మమ్మగారిని అమ్మ అంట, నా భార్య అత్తయ్య అంది, మమ్మాయి నాయనమ్మ అంది. ముగ్గురం గోవు దగ్గరికి వస్తే గోమాత అన్నాం. నేను గోమాత అన్నానని తను గో అత్తయ్య అనలేదు, మమ్మాయి గో నాయనమ్మ అనలేదు.
ఓకే.
అయితే తల్లికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నప్పుడు ముందు అమ్మ పేరుతోనే మొదలుపెట్టారు. మొట్టమొదటి స్థానం అమ్మకే ఇచ్చారనమాట.
సౌర కుటుంబంలో ఉన్నటువంటి అన్ని గ్రహాలు కూడా పురుషుల పేర్లు ఉన్నాయి. ఒక భూమికి మాత్రమే భూదేవి, భూమాత అని స్త్రీ పేరు ఉంది.
అంత
భూమాత, గోమాత, తులసీమాత, అడవి తల్లి, నదులన్నిటి తల్లుల పేర్లు, ప్రకృతి మాత, వీళ్ళందరూ కూడాను స్త్రీ రూపంలో ఉన్న తల్లులు కాదు కానీ తల్లిలాగా సేవ చేసేవాళ్ళు అనమాట.
మాత.
వీళ్ళు ఉంటేనే ప్రకృతి ఉంటుంది, ప్రకృతి ఉంటేనే సర్వ ప్రాణికోటి ఉంటుంది, మానవాళి ఉంటుంది.
మరి అంటే ఈ గోశాలను నిర్వహించడం అంటే ఖర్చుతో కూడుకుని ఉన్నది. అంటే గోవులకి గ్రాసాలు అవ్వచ్చు, వాటికి దాణాలు అవ్వచ్చు, అలానే ఇక్కడ పనిచేస్తున్న అది వర్కర్స్కి కానీ వాళ్ళకి జీతాలు ఇవ్వటానికి గురించి ఇది ఖర్చుతో కూడుకున్నది. అంటే దాన్ని మీరు అంటే ఎలా బేర్ చేస్తున్నారు?
జనరల్గా ఏంటంటే అండి, పూర్తిగా నా ఫండ్సే. అయితే ఎవరన్నా సహయోగం చేస్తే స్వీకరించడం జరుగుతుంది, దాన్ని వినియోగించడం జరుగుతుంది అన్నమాట.
ఓకే ఓకే అంటే ఏ విధంగా అంటే ఏదైనా గ్రాసాలు తీసుకొచ్చి వాటికి ఇవ్వటం ద్వారా కానీ.
ఏ రూపంలో అయినా సరే, గ్రాసం ఇచ్చినా, దాణా ఇచ్చినా, అట్లా ఏ రూపంలో ఇచ్చినా తప్పకుండా వాటిని స్వీకరించడం జరుగుద్ది. ఇంకోటి ఏంటంటే దాన్ని నేను వినియోగిస్తేనే వాళ్ళకి దాని యొక్క ప్రతిఫలం లభిస్తుంది అన్నమాట. దానికి నేను కట్టుబడి ఉంటాను.
ప్రస్తుతం అంటే మీ దగ్గరికి వచ్చే రైతులు ఎలా వస్తున్నారండి? అంటే ఈ గోవు యొక్క పేడ మూత్రం గురించి వస్తున్నారు కదా, వాళ్ళందరూ ఏమని వస్తున్నారండి? ప్రకృతి వ్యవసాయం గురించేనా?
ప్రకృతి వ్యవసాయం గురించి వస్తున్నారు. కొద్దిగా అవేర్నెస్ వచ్చింది సమాజంలో, అవేర్నెస్ వచ్చింది.
అదే
రైతు నేను గోమూత్రంతో గోమయంతో పంట పండించాలి, అమృతం పండించాలి అనేటువంటి ఆలోచన ఉద్దేశాలు అది చాలామంది వస్తుంటారు. వాళ్ళని అడుగుతుంటాం, సార్ ఇప్పుడు మీరు తీసుకెళ్తున్నారు, నెల నుంచి రెండు నెలల నుంచి తీసుకెళ్తున్నారు, లేకపోతే ఎట్లా ఉంది, వాళ్ళలో పొందినటువంటి అనుభూతి ఏంటని అడుగుతుంటాం.
అదే ఎలా ఉంది మీ పంట? మీ పంట ఎలా ఉంది?
మేము ఇంకోటి చెప్తాను అనమాట, మీరు పొందినటువంటి సఫలతని మరొకరికి చెప్పండి, తద్వారా వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు అని మేము దాన్ని స్ప్రెడ్ చేయండి అని చెప్తుంటాం అనమాట.
ఈ goshala వల్ల, ఈ గోసేవ వల్ల మీకు ప్రధానంగా ఎటువంటి అనుభూతి, ఎటువంటి సంతృప్తి దొరుకుతుందండి?
నేనంటే ఏంటండి, యాక్చువల్గా నేను మెడిటేషన్ చేస్తాను.
ఆహా
దాంతోపాటు ప్రతిరోజు నేను ఒకే భావంతో ఉంటానండి. ఈరోజు నాది అద్భుతమైన రోజు, దివ్యమైన రోజు, శుభకరమైన రోజు.
ఓకే, ఇట్లా ఒక పాజిటివ్ మైండ్ తోటి.
సో ఆ భావంతోనే నేను మేలుకుంటాను, కళ్ళు తెరుస్తాను. తర్వాత మరి గోమాత యొక్క పాదాలలో జీవిస్తున్నాం తప్పకుండా. అంటే నాకు మేలు కలగటం అంటే నాకు ఒక్కడికే కాదండి, మనం బాగు మనం అందరం బాగుంటేనే మనం బాగుంటాం. ఒక్కళ్ళే బాగుండాలనుకుంటే మాత్రం అది చాలా అవివేకం అన్నమాట. కాబట్టి నేను ఎప్పుడు కూడాను జరుగుతున్నటువంటి ఏదైతే సేవ జరుగుతుందో గో సేవ, దానికి చాలా ఆహ్లాదంగా ఉంచుకుంటాను మనసుని, ఎప్పుడు డిస్టర్బ్ చేసుకోను.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం నేను అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ భూత భవిష్యత్ కాలాల్లో ఉంటుందండి, మనం వర్తమానంలో ఉంటాం. మ్యాక్సిమం నేను నా మనసుని వర్తమానంలో ఉంచుకోవడానికే నేను సాధన చేస్తాను. జరిగిపోయిన విషయాల యొక్క బాధ, బరువు, లేకపోతే రేపటి గురించి ఆందోళన, ఆవేదన, వీటిని నేను చాలా దూరంగా ఉంచుకుంటాను.
ఓకే
ఎక్కువగా మ్యాక్సిమం ఎప్పుడైనా సందర్భం మనసులో కలిగినా ఆ నిమిషంలో దాన్ని తీసేస్తాను, ఉంచుకోను అనమాట.
ఓకే
ఉంచుకుంటే అది మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. అందుకని దాన్ని ఎప్పటికప్పుడు నేను తీసేస్తుంటాను.
ఓకే అండి. అంటే ఈ గో మీ యొక్క గోశాల ద్వారా గోవులను సంరక్షించడంతో పాటు ప్రధానంగా సమాజానికి అలానే ప్రధానంగా ఓకే అండి, అంటే మీరు ఈ యొక్క గోశాల ద్వారా ప్రధానంగా గోవులను సంరక్షిస్తూ ఆ గోవుల నుంచి వచ్చే పేడ మూత్రాన్ని ప్రకృతి వ్యవసాయ రైతులకు అందిస్తూ ప్రకృతి వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. అలానే సమాజ మేలుకి కూడా మీరు ఎంతగానో దోహదపడుతున్నారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you Hanumanth గారు, మీరు ఇక్కడ అడుగు పెట్టారు, మాకే సంతోషం. మీరు పొందిన అనుభూతి అందరికీ తెలియజేస్తారని, తద్వారా అందరూ జాగృతం అవుతారని నేను కోరుకుంటాను.
Thank you sir. Thank you అండి.
ధన్యవాదాలు. నమస్తే. జై గోమాత.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.